బీఆర్ఎస్ నేత పటాన్ చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఇంట్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు నిర్వహిస్తోంది. గురువారం ఉదయం ఐదు గంటల నుంచి పటాన్ చెరువులోని ఆయన నివాసంలో ఈడీ సోదాలు సాగుతున్నాయి. ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి నివాసంలోనూ, పటాన్ చెరువు, నిజాంపేటలోని మరో మూడు ప్రాంతాల్లో mahipal reddy బంధువుల ఇళ్లల్లోనూ ఈ సోదాలు సాగుతున్నాయి. గతంలో లక్డారం గనుల వ్యవహారంలో స్థానిక పోలీస్ స్టేషన్లో మహిపాల్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ వ్యవహారంలో మహిపాల్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి కూడా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈడీ అధికారులు ఈ సోదాలు చేపడుతున్నట్లు తెలుస్తోంది. నిందితులు బినామీ పేర్లతో మైనింగ్ వ్యాపారాలు చేయడంతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారంలోనూ బినామీ పేర్లతో పెట్టుబడులు పెట్టినట్లు ఈడీ అధికారులు గుర్తించినట్లు సమాచారం.